హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి దంగేటి దుర్గా ప్రసాద్, ప్లంబింగ్ ఎలక్ట్రికల్ రివైండింగ్work. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇది వచ్చేసి 1000 లీటర్ల వాటర్ ట్యాంకు. దీనికి మనం వాటర్ ట్యాంక్ దగ్గరన్నీ ఏ విధంగా కోస్తామో చూడండి. అలాగే కోసిన తర్వాత మనం బిగించేది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 30 బిట్ అనమాట. ట్యాంక్ దగ్గరకు వస్తుంది. అలాగే దగ్గరికి జూమ్ చెయ్య,
ఒక్క నిమిషం.
పట్టుకున్న డబ్బానే.
సరిపోతుందా?
జూమ్ చేయనా? ఆఫ్ చేయనా?
ఎందుకు ఉన్నాయి
జూమింగ్
పైకి వస్తుందా ఇలాగా?
అంటే మామూలు పట్టుకోవడం బెటర్ ఇంకా చెప్పాలంటే.
సరే చూడు,
తీ.
వాటర్ ట్యాంక్ నిండిపోతే ఇలా ఈ పక్కటినా లేదంటే ఆ పక్కన.
ఈ పక్క తెగు ఇందులోంచి వెళ్ళిపోతుంది కింద. మొక్క ఉంది ఇక్కడ.
ఆగు.
వాటర్ కడుక్కునేది ఈ పక్కనమంటారా, ఈ పక్కన
కట్టుకునేదా?
కడుక్కునేది వాటర్ అంటే ట్యాంకు ఇప్పుడు నాచు ఏదన్నా పట్టినా క్లీన్ చేసుకుంటారు కదా, అది ఇటువైపు పెట్టినా ఇటువైపు పెట్టినా
ఎక్కడితే బెస్ట్
మామూలుగా అయితే ఇటు సైడే బెటర్.
నాకు తెలియదు మరి.
చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా కోసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వర్క్ అనేది కోరి మార్కెట్ దగ్గరికి వెళ్దాం. ఆపేసాం.